Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
ప్రేమించిన అమ్మాయి కోసం అమ్మాయిని కలవాలని హైదరాబాద్ నుంచి అనకాపల్లి జిల్లా యలమంచిలికి వచ్చాడు కార్తీక్. యలమంచిలిలోని నేషనల్ హైవేకి పక్కనే ఉన్నటువంటి టిడ్కో హౌస్లో అక్కడ ఉంటున్నటువంటి అమ్మాయి ఇంటికి వెళ్ళాడు. ఆమెతో తగాదా జరగటంతో ఇద్దరి మధ్య వాగ్వివాదం జరగటం వల్ల ఆ కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక అదే కోపాన్ని అక్కడ తను ఎంతలా పెయిన్ ఫీల్ అవుతున్నాడో చెప్పే ప్రయత్నం చేశాడు. అందులో భాగంగానే అక్కడ పార్క్ చేసినటువంటి ఆ వీధిలో పార్క్ చేసి ఉన్నటువంటి కార్ని, ఆటోని, టూ వీలర్స్ని కూడా పడగొట్టేశాడు. వాటి అద్దాలు పగలగొట్టి విధ్వంసం సృష్టించాడు. సో ఇంతకీ ఆ తర్వాత అక్కడ స్థానికులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో పోలీసులు అక్కడికి చేరుకున్నాక వాళ్ళకి చెప్పింది, నేను మోసపోయాను సార్, ఇన్స్టాలో ఈ అమ్మాయితో నాకు పరిచయం ఏర్పడింది, ఇద్దరి మధ్య 2 years నుంచి కూడా రిలేషన్ ఉంది, పరిచయం ఉంది, పెళ్లి కూడా చేసుకున్నాము అని చెప్పాడంట. అది వాస్తవం ఎంతో ఏంటో అనేది పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేలాల్సి ఉంది. అయితే అప్పటికే ఆ అమ్మాయితో తరచుగా గొడవలు జరగటము, మరి ఆ అమ్మాయి ఆ అబ్బాయి నుంచి దూరంగా వచ్చేయటము తెలీదు. కానీ ఒక్కసారిగా హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి కార్తీక్ అదే ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి నేరుగా వెళ్ళిపోయి అక్కడ ఆమెతో తగాదా పడి అక్కడ ఉన్నటువంటి వీధిలో ఆ రోడ్డుపై పార్క్ చేసినటువంటి వాహనాలన్నింటినీ ఇష్టం వచ్చినట్టు అద్దాలు పగలగొట్టేసి వీరంగం సృష్టించాడు. చాలా ఒక న్యూసెన్స్ క్రియేట్ చేశాడని చెప్పాలి. ఎందుకంటే అంతలాగా డిస్టర్బ్ చేశాడు. రాత్రి రాత్రి అందరూ ఏంటి శబ్దాలు అనుకుంటూ ఇళ్లలో నుంచి బయటకు పరుగులు పెట్టి చూసేటప్పటికి అబ్బాయి మద్యం మత్తులో ఉండటం వల్ల అవుట్ ఆఫ్ కంట్రోల్, ఏం చేస్తున్నాడో తెలియలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి అమ్మాయితో తగాదా పడవడానికి వచ్చాడా, ఏమైనా మాట్లాడి వాళ్ళ రిలేషన్ కంటిన్యూ చేసుకోవడానికి వచ్చాడో తెలియదు. కానీ అబ్బాయి డ్రింక్లో మద్యం మత్తులో ఉండటం వల్ల తను చెప్తుంది నిజమా కాదా అని నిర్ధారించుకోలేనటువంటి పరిస్థితి అయిపోయింది. నువ్వు అంటున్నట్టు అమ్మాయితో పెళ్ళి అయితే మీ ఇద్దరి మధ్య రిలేషన్ నడుచుంటే, నువ్వు చెప్తున్నట్టు అమ్మాయికి నేను డబ్బులు ఇచ్చాను అని అంటున్నావు కదా, వాటన్నిటిపైన క్లారిటీ తీసుకోవడానికి వచ్చానని చెప్తున్నావు కాబట్టి నీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ పట్టుకొని మార్నింగ్ రా అంటూ పోలీసులు అబ్బాయిని వారించి పంపించారు. అయితే అక్కడ వాహనాలు ధ్వంసమైన పరిస్థితి ఉంది కాబట్టి వారందరూ కూడా కంప్లైంట్ ఇవ్వడం వల్ల కార్తీక్ని కూడా పూర్తి స్థాయిలో అసలు ముందు ఎందుకు ఈ అబ్బాయి హైదరాబాద్ నుంచి వచ్చాడు, ఎందుకు ఆ అమ్మాయితో గొడవ పడాలనుకున్నాడు, ఆ అమ్మాయితో మాట్లాడడానికి వెళ్ళిన వాడు ఇలా వాహనాల పైన ఎందుకు ఇలా డ్యామేజ్ చేసి విచ్చలవిడిగా వాటిని అన్నింటినీ కూడా ధ్వంసం చేశాడు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఆ అమ్మాయి కూడా పోలీసులుగా విచారణకు పిలవడం జరిగింది. సో తను వచ్చిన తర్వాత అసలు వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఎప్పటి నుంచి ఉంది, ఎందుకు ఈ డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది, ఇప్పుడు ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అమ్మాయిని కలవడానికి ఆ అబ్బాయి మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చాడు, ఎందుకు వచ్చాడు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ రావాల్సి ఉంది. బట్ ఇప్పుడు ఈ వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అనవసరంగా వాళ్ళ ప్రేమ కాదు కానీ, వాళ్ళ పరిచయం కాదు కానీ, అక్కడ ఏమీ సంబంధం లేనటువంటి వాళ్ళు నష్టపోయారు. ఎందుకంటే ఒక్కొక్క వెహికల్ కోసం మీరు విజువల్లో చూస్తే కనుక ఒక కారు ఉంది, ఆటో ఉంది, టూ వీలర్స్ ఒక 10 వరకు ఉన్నాయి. వాటన్నిటిని డ్యామేజ్ చేశాడు. అలాంటి సిచ్యువేషన్లో వారు అందరూ కూడా చాలా కోపాన్ని, ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అయినప్పటికీ కూడా ఆయన మద్యం మత్తులో ఉండటం వల్ల ఆ యువకుడిని కంట్రోల్ చేయడం చాలా కష్టమైంది. అయితే పోలీసు వాళ్ళు చెప్తున్నట్టుగా అబ్బాయి ఆల్రెడీ జాబ్ చేస్తున్నాడు అని కూడా తెలుస్తోంది. అబ్బాయి 100% చెప్తున్నాడు, ఆ అమ్మాయికి నాకు మధ్య 2 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది, రిలేషన్ ఉంది, ఇన్స్టాలో పరిచయం అయింది అని కూడా చెప్తున్నాడంట. పూర్తిగా అమ్మాయిని పిలిచిన తర్వాత కూడా బోత్ సైడ్స్ నుంచి వాళ్ళ వెర్షన్ తీసుకొని ఏం జరిగింది అనే దానిపైన ఒక క్లారిటీ ఇస్తామని కూడా పోలీసులు చెప్తున్నారు. ఇక్కడ ఒకటి చూడండి, ఈ మధ్య కాలంలో ప్రేమించిన వాళ్ళ కోసం బంగ్లాదేశ్ బోర్డర్లు దాటి వచ్చేస్తున్నారు. పాకిస్తాన్ అమ్మాయిల్ని ప్రేమించడం, పాకిస్తాన్ అబ్బాయిలు ప్రేమించడం, ఇట్లా ప్రేమకు హద్దులు లేవు అనేది మనం సినిమాల్లో చూసాం. చూసినప్పుడు నిజంగా ఇది సాధ్యమేనా, ఇది సాధ్యపడుతుందా, ఒకవేళ అలా ప్రేమించుకుంటే గనక వాళ్ళకి ఆ ఆ ప్రభుత్వాలు ఎంతవరకు సహకారం అందించగలుగుతాయి అనేటటువంటి అంశాలపైన సినిమాలే సూపర్ హిట్గా ఆడాయి. మరి ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా సోషల్ మీడియా వచ్చిన తర్వాత దేనికి హద్దు ఉండట్లేదు. సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత దేన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. పరిచయాలు కూడా చాలా విచ్చలవిడిగా జరుగుతున్నాయి. ముక్కు మొహం తెలియదు, కానీ ఎప్పటి నుంచో గాఢమైనటువంటి ప్రేమలో, గాఢమైన రిలేషన్లో ఉన్నంత ఫీలింగ్స్. పోనీ వాళ్ళ గురించి వీళ్ళ దగ్గర ఉన్న నమ్మకం ఏంటంటే ఏమీ లేదు. Just social media, digital relation, digital పరిచయం అంటున్నారు. మరి ఇవన్నీ కూడా పోలీసులకి ఒక పెద్ద ఛాలెంజే కదా. రాష్ట్రాలు దాటుతున్నటువంటి ఈ ప్రేమ హద్దులు పోలీసులు కూడా ఎలా టేకప్ చేయాలి ఈ కేసుల్ని అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ మనం ప్రేమ అనే పవిత్రమైన పదాన్ని మాత్రం తప్పు పట్టకూడదు, కానీ ఆ పేరుతో దాన్ని విపరీతమైన ధోరణులుగా రాంగ్ ట్రాక్లో ఉపయోగించుకుంటున్న వాళ్ళ కోసం మాత్రమే మనం డిస్కస్ చేస్తున్నాం. సో ఈ రకమైన ప్రేమలు ఎందాక వెళ్తాయో తెలీదు. ఆత్మహత్యలకు కారణమవుతున్నాయి, హత్యలకు కారణమవుతున్నాయి, కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఎంతో గొప్ప ఫ్యూచర్ ఉండాల్సినటువంటి టీనేజర్స్ కూడా ఏమీ కాకుండా చెడిపోతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు యలమంచిల్లో ఈ తెలంగాణ అబ్బాయి కార్తీక్ ప్రేమ ఎలా ముగుస్తుందో తెలీదు, ఏం జరుగుతుందో తెలీదు. నిజంగానే తను ఆ అమ్మాయి ప్రేమనే కోరుకుంటున్నాడా, అమ్మాయితో జీవితాన్ని కోరుకుంటున్నాడా, లేదంటే ప్రేమ పేరుతో అమ్మాయి మోసగించింది అని ఈ అబ్బాయి చెప్తున్నట్టు, నా దగ్గర డబ్బులు తీసుకుంది, ఆ డబ్బులైనా నాకు ఇప్పించండి అని అంటున్నట్టు, మరి అలా సాధించటానికి ఇలా చేశాడో తెలియదు. కానీ మొత్తానికి ఈ కేసు మాత్రం స్టేషన్ వరకు చేరుకుంది.
పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నారు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.